దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. ఓరుగల్లులో వెలసితివా నువ్వు భద్రకాళివై నిలిచితివా. ఓరుగల్లులో వెలచితివా నువ్వు భద్రకాళివై నిలిచితివా. భద్రకాళివై నిలిచిన తల్లి భయమును తొలగించరావమ్మ. భద్రకాళివై నిలిచిన తల్లి భయమును తొలగించరావమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. వాడవాడలో వెలసితివా నువ్వు విజయవాడలో వెలసితివా. వాడవాడలో వెలసితివా నువ్వు విజయవాడలో వెలసితివా. విజయవాడలో నిలిచిన తల్లి విజయము చేకూర్చరావమ్మ. విజయవాడలో నిలిచిన తల్లి విజయము చేకూర్చరావమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ.
కంచిపురములో వెలసితివా కామాక్షి వై నిలిచితివా. కంచిపురములో వెలసితివా కామాక్షి వై నిలిచితివా. కామాక్షి వై నిలిచిన తల్లి కరుణ చూపగా రావమ్మ. కామాక్షి వై నిలిచిన తల్లి కరుణ చూపగా రావమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ, అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ, అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. ఓంకార రూపిణి నీవమ్మ, శక్తి స్వరూపిణి నీవమ్మ. ఓంకార రూపిణి నీవమ్మ, శక్తి స్వరూపిణి నీవమ్మ. జగముల నేలే తల్లి నీవే జగన్మాతవు నీవమ్మ. జగముల నేలే తల్లి నీవే జగన్మాతవు నీవమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ, అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మలగన్న మాయమ్మ మూలపుటమ్మవు నీవమ్మ. అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ, అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ.
అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ, అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ.